ప్రెసిడెంట్ గారు వెంకటేశ్వర, అలాగే వేదిక కృష్ణ మూర్తి గారు, చక్రవర్తి, డాక్టర్ అశోక్ గారు, వాణి, అలాగే ఈ రోజున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా, అంటే యాక్చువల్గా అందరూ నా కొలీగ్సే. అంటే ఏ టైం కానీ నేను పొద్దున్నే చీకటితో వచ్చి వెళ్ళిపోతాం కాబట్టి వీళ్ళందరూ మా బ్యాచ్మేట్స్ లేదా ఏదోటి ఏదోటి ఎనీహో వీళ్ళంతా కోలీగ్స్. నేను యాక్చువల్గా అంటే జిమ్ ఈజీ అంటే జిమ్ అంటే ఇందాక మూర్తి చెప్పినట్టు జిమ్ అంటే అది ఎవ్రీథింగ్. నా ఉద్దేశంలో అది ఒక డిసిప్లిన్. ప్రతి ఇందాక డాక్టర్ గారు చెప్పారు, అశోక్ గారు చెప్పారు, మూర్తి గారు చెప్పారు, జిమ్ముకు రావడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఆరోగ్యం ఒకటే కాదు, ఆరోగ్యం, దానివలన ఒక డిసిప్లిన్, ఒక టైం టైం క్యాలిక్యులేషన్, ఒక కాంపిటీషన్, ఎదటాళ్ళకి మనం చూ మన చూసి స్పిరిట్, మనం ఎదటాళ్ళని చూసి స్పిరిట్, ఇవన్నీ కూడా చాలా యాక్టివిటీస్ జిమ్ వల్ల ఉంటాయి. ఎందుకంటే నేను యాక్చువల్గా నాకు మా జిత్తు రేపు బాగా పెరిగిపోతున్నా, ఏం చేయాలంటే జిమ్కి వెళ్దామంటే నాకు తను తీసుకొచ్చి పరిచయం చేశాడు. నాకు దాని తర్వాత నేను ఒక రెండు రోజులు వచ్చాను. యాక్చువల్గా ఇంటికాడ జిమ్ పెడదాం అని చెప్పి నేను అనుకున్నా, బట్ నాకు అనిపించింది లైఫ్లో చాలా మిస్ అయ్యాం ఇప్పుడు దాకా జిమ్కి రాకని నేను అనుకున్నా. ఫస్ట్ పాయింట్. సెకండ్, నేను జిమ్కి రావడం వల్ల చిన్నపిల్లలు మీరు అందరూ కూడా చూసి ఎస్ మనం ఎందుకు చేయలేము నేను అనుకున్నా. ఫైవ్ సిక్స్టీ కేజెస్ అదే తను బాలాజీ తను చేశాడు, మనం ఎందుకు చేయలేము, ఎస్ రేపొద్దునే మనం చేయాలి. Ambition is most important. ఎప్పుడు చేయగలం ఎప్పుడు చేయలేము అనేది డిఫరెంట్, ఇండిఫరెంట్. మనం చేయగలం అనేది ఒక ఖచ్చితమైన ఒక పట్టుదల వస్తుంది. అది ఎదటాలను చూసి మనం చేయలేకపోతున్నాము అని సిగ్గుపడేది కొంచెం చేస్తాం. Whatever it may be, ఖచ్చితంగా ప్రతి మనిషి కూడా పది మందితో కలిసి పనిచేయడం వల్ల ఒక యూనిటీ, ఏదైనా ఒక వ్యవస్థలో పది మంది కలిసి పనిచేయడం వల్ల మనం చాలా నేర్చుకోగలుగుతాం. ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర సంథింగ్ ఉంటాయి. ఆ సంథింగ్ని మనం చూసి నేర్చుకోగలిగిన నాడు మీరందరూ కూడా చిన్నపిల్లలు, స్టూడెంట్ లైఫ్లో ఉన్నాళ్ళు, జీవితంలో చాలా పైకి రావాల్సిన వాళ్ళు, మీరందరూ కూడా ఖచ్చితంగా ఇన్స్పైరబుల్. మీరు దీని వలన చాలా ప్రసన్న. నేను చూశాను, నేను ఫస్ట్ టైం నా ఇంటికి వచ్చి నాకు చెప్పినప్పుడు నేను చూసి తర్వాత జిమ్కి వచ్చిన చాలా డిసిప్లిన్ క్యాండిడేట్. నాకు దొరబాబు ఏంటి ఇప్పుడు మీకు చాలా బాగా, నేను పొద్దున్నే వస్తే మాకు మాస్టర్స్ ఇందాక అదే రంగారావు అంటున్నాడు, ఏమంటే మీరేం మాట్లాడట్లేదు, మీకేం వీళ్ళంతా గురువులు కదా, అందుకని మీరు మీద కూడా కాము కూతురు. ఎస్, ఖచ్చితంగా వాళ్ళు టీచర్స్, వాళ్ళు లెర్నర్స్, మనం నేర్చుకునే వాళ్ళం. వాళ్ళు కూడా చాలా ఒక మనిషికి సిన్సియర్గా పనిచేయాలనే తపన ఉంది. మూర్తి గారు మీరు చేసే కోఆపరేషన్ ఖచ్చితంగా రైట్ పర్సన్స్ మన జంక్షన్లో మనం ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది.
ప్రసన్న దొరబాబును కరెక్ట్గా చూస్ చేసుకున్నావు. నేను చూస్తున్నాను, నేను పది రోజుల నుంచి is the right person. అంటే మనం సిస్టంలో మనతో పాటు ప్రయాణం చేసేవాళ్ళు కూడా ఆ స్పిరిట్ ఉండాలి ఖచ్చితంగా. మీరు అందరికీ ఆ స్పిరిట్ ఉంది. హనుమాన్ జంక్షన్ ఇది గుడ్ సెంటర్. మీరు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పెట్టావు కానీ బలరాం పుణ్యం అంట it's good centre. ఎందుకంటే మంచి ఫ్యూచర్ ఉంది ఇక్కడ కూడా, చాలా ఇండస్ట్రీస్, చాలా భవిష్యత్తు, ఇంకా చాలా బ్రహ్మాండమైన సిటీ ఉంది. ఇందాక వెంకటేశ్వర గారు చెప్పినట్టు మేమందరం కోఆపరేట్ చేస్తాం. మీరు ఎట్టకు ఆ డాక్టర్ హాస్పిటల్ అధినేత ఇక్కడే ఉన్నాడు, మీకు అసలు కంపెనీ మీ అధినేత ఇక్కడే ఉన్నాడు. ఆల్రెడీ నీవు చెయ్యాలి కానీ నీకు చేయగలిగినంత నువ్వు ఎంకరేజ్మెంట్ చేయడానికి అందరూ ఉన్నారు. ఆ వాణి ఇక వాళ్ళ ఫాదర్ నుంచి వాళ్ళు they are right persons. వాళ్ళు ఒక సర్వీస్ మోటివ్ ఫ్యామిలీ అది. అటు ప్రసాద్ గారు అవ్వచ్చు, వాణి అవ్వచ్చు, వాళ్ళ అబ్బాయి బలరాం అవ్వచ్చు. That is a different candidate ఖచ్చితంగా. ఆ, రఘురామ్, సారీ రఘురామ్ అవ్వచ్చు. వీళ్ళందరూ కూడా ఒక స్పిరిటబుల్ క్యాండిడేట్ ఖచ్చితంగా. మీరు ఖచ్చితంగా దీని అవకాశం తీసుకుని ఇంకా what is the better మీరు అన్నట్టు ఒక డాక్టర్స్ తీసుకుని ఒక ఫుడ్ దీంట్లో కానీ ప్రతి దాంట్లో కూడా తీసుకుని ఇంకేం చేయగలం ఇంకేం చేయగలం చూసి ఆ టైమింగ్స్ అవి కూడా చూసి నేను మూర్తి గారు చెప్పాడు, లేడీస్ కూడా సపరేట్గా చేద్దామని అనుకున్నాను, నన్ను అడిగాడండి, నేను చేద్దామని అనుకున్నాను, మొదలు పెడతాను అనుకుంటే it's good. ఖచ్చితంగా అటు పక్కన కూడా ఎక్స్పెన్షన్ చేసి ఆడపిల్లలకి సపరేట్గా పెట్టి ఆ ట్రైనర్స్ కూడా పెట్టి ఈ డబ్బులు అనేది పెద్ద ప్ర- ఇదేని విషయం కాదు. ఎందుకంటే ఇవాళ లక్షలు ఖర్చు పెడుతున్నాం, హాస్పిటల్కి వెళ్తుంటే డబ్బులు చూస్తుంటే భయం వేస్తుంది. నేను మీడియా మిత్రులు కూడా చెబుతున్నా, ఇది చాలా అవసరం. ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు, అశోక్ గారు చెప్పినట్టు ఇది చాలా నీడ్. అంటే వయసు నేను చూస్తూ ఉంటా కొంతమందిలో. నాకు ఇందాక రంగ అశోక్ గారు చెబుతున్నాడు, నాకు అరవై నాలుగు ఏళ్ళు అండి, నేను మాకు అరవై దగ్గరలోకి వచ్చాం మేము కూడా. నేను డెబ్బై ఐదు, చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు, నేను డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఏళ్ళు వాళ్ళని చూశాను. అంటే daily daily yoga, daily exercise, daily gym, ఆ టైమింగ్స్ ఆ టైమింగ్స్ చేసిన లైఫ్లో సక్సెస్ అవుతారు. నేను చూశాను, వితౌట్ పొద్దున్న ఎనిమిదింటికి లేవటం, తొమ్మిదింటికి లేవటం, ఆ టైమింగ్స్ మిస్ అవటం చేస్తే మీ జీవితంలో చాలా ఫెయిల్ అవుతారు. ఆ టైమింగ్స్ని కనుక మనం పంక్చువల్గా కనుక చేసుకుని మీరు చేస్తే జీవితంలో చాలా సక్సెస్ అవుతారు. నాకు చిన్నపిల్లలు అందరూ చూస్తుంటే, జిమ్కి వస్తే కూడా చూస్తుంటే కాంపిటేటివ్ చేస్తుంటే ముచ్చటేస్తుంది. మీ అందరినీ చేస్తుంటే చాలా ఆనందంగా ఉంది. హనుమాన్ జంక్షన్లో ప్రసన్న, నువ్వు ఎంతవరకు ఏమి చేయగలవు, ఆ టైమింగ్స్ నీకు అవసరమైతే ట్రైనర్స్ కూడా ఒకళ్ళిద్దరిని పెంచైనా, నువ్వు అవసరమైతే మాలాంటాల మీద ఇంకో రాయి పడేసైనా ఇబ్బంది ఏం లేదు. చే- అంటే ఇదేమి పెద్ద అన్బేరబుల్ ఏం కాదు, అదేం పెద్ద దే- దేశ త్యాగాలు ఏం లేవు. మన కోసం మనం చేసుకునేది దాన్ని ఏం చేయగలం, ఎట్లా చేయగలం అట్లా చూసి ఒక ప్లాన్డ్గా చూసి ఇంకొంచెం పబ్లిసిటీ కూడా కొంచెం చేసి ఇంకేం చేయాలో చూసి జాగ్రత్త చేయి. ఆల్ the best మీకు అందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్. మంచి మెడల్స్ తెచ్చారు, గోల్డ్ మెడల్స్ తెచ్చారు. మా జిత్తు కూడా ఆడికి కూడా వచ్చేది, ఆయన అన్ని కూడా చేసినట్టున్నారు. ఈసారి ఖచ్చితంగా ఆడికి కూడా ఆ, బలరాం హ్యాపీ అవుతాడు, నువ్వు రఘురాం హ్యాపీ అవుతాడు.
ఈసారి సార్, ఈసారి
నువ్వు ఈసారి మెడల్ తెచ్చుకోవాలి గ్యారంటీగా.
అప్పుడు కాంపిటీషన్లో వచ్చింది మెడల్ ఏదో వచ్చిందండి.
డిస్ట్రిక్ట్లో వచ్చినాయి సార్. డిస్ట్రిక్ట్లో వచ్చిన వాళ్ళందరికీ గోల్డ్ వచ్చినాయి సార్.
డిస్ట్రిక్ట్ రఘు పెట్టినప్పుడు మెడల్ వచ్చింది అది.
మొన్న నాన్న అన్ని కూడా చేశాను.
ఆ, తిట్టారు, కోపడ్డారు.
గుడ్, రైట్. మీ అందరికి హార్టీ కంగ్రాచులేషన్. నేను రాగానే చూసి సార్ నన్ను గుర్తుపట్టారా అని అడిగాడు. నిజంగానే నాకు రో- ఒక ఐదు నిమిషాలు పట్టింది. నా అంటే కానీ నేను అనుకున్నా, కానీ మనం కూడా అలా అవ్వాలి కదా అని. అవ్వలేము నేనేమి, బట్ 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 నాకు అది లేదు.
అవలేమంటే కాదండి, అవుతారు.
ఐదు వందల అరవై కేజీలు రఘురాం చేసినట్టు చేయగలననే కాన్ఫిడెన్స్ ఉంది. ఆ, ఆ, దానికి చేయగలదాకా కూడా నేను ప్రయత్నం చేస్తా. నే- నేను నేను చెప్పుడు ఆ పిల్లలిద్దరికి, చిన్న పిల్లలిద్దరికి మెడల్స్ వచ్చినాయి. మిగతా వాళ్ళు కూడా ట్రై చేయండి. మనం ఎందుకు చేయలేం? మనం ఎందుకు చేయలేం? మనం పోటీ పడనప్పుడు we are no more. మనం ఎదటాడితో పోటీ పడనప్పుడు మనం లేము. ఖచ్చితంగా మనం ఎదటాడితో పోటీ పడతా ప్రయత్నం చేయాల్సిందే. సో గుడ్, హార్టీ కంగ్రాచులేషన్స్. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. Thank you, thank you very much.